పడుకుంటే పదకొండు లక్షలు. ఈ టైటిల్ చదవడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇందులో నిజమెంత అనే అనుమానం కలగక మాత్రం మానదు. పడుకుంటే ఎక్కడైనా జీతం వస్తుందా? పడుకుంటే ఎవరిస్తారు జీతం అనేగా మీ ప్రశ్న. మీ ప్రశ్నకు సమాధానం ఉంది. అయితే ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నిద్రపోయే ఉద్యోగానికి వెళ్ళొద్దాం. ఒక సంస్థ ఏకంగా గంటల కొద్దీ పడుకునే వారి కోసం వెతుకులాట మొదలుపెట్టింది. అయితే ఈ ఉద్యోగం కేవలం మూడు నెలలు మాత్రమే. Francis Institute of Space Medicine and ఫిజియాలజీకి చెందిన శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో భాగంగా నిద్రపోయే వారి కోసం వెతుకుతున్నారు. అయితే ఈ ఉద్యోగం చూడడానికి ఈజీగా కనిపించినా కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఇందులో మొదటిది, తలను కిందికి ఆరు డిగ్రీల కోణంలో వంచి నిద్రపోవాలి. ఒక భుజం ఎప్పుడూ మంచాన్ని ఆనుకుని ఉండాలి. ఈ అరవై రోజులు తినడం, పడుకోవడం, వాషింగ్ తదితర నిత్యకృత్యాలు ఉంటాయి. అయితే ఈ job కేవలం మగవారికి మాత్రమే. job కావాలనుకునే వారికి పొగ త్రాగే అలవాటు మాత్రం ఉండకూడదు. ఇందులో మూడు దశలు ఉంటాయి. మొదటి రెండు వారాలు వివిధ పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత అరవై రోజులు నిద్రపోవాల్సి ఉంటుంది. job పూర్తయిన తరువాత తిరిగి మామూలు స్థితికి చేరుకునేందుకు రెండు వారాలు పునరావాస కేంద్రానికి పంపిస్తారు. ఈ జాబ్కి జీతం ఎంతో తెలుసా? అక్షరాల పదహారు వేల యూరోలు. అంటే మన కరెన్సీలో దాదాపు పదకొండు లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.